సాధారణంగా ఇల్లు కట్టాలన్నా, గుడి కట్టాలన్నా, బడి కట్టాలన్నా, ఏ కట్టడం కట్టాలన్నా ఎలా కడతారు? చాలా సింపుల్గా చెప్పాలంటే ప్లేస్ చూస్తారు, ప్లేస్కి తగ్గట్టు ప్లాన్ వేస్తారు. ప్లాన్కి తగ్గట్టుగా పునాది తవ్వి ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టి మధ్యలో ఇప్పుడైతే సిమెంట్, అప్పట్లో అయితే సున్నంతో కట్టడం కామన్. కానీ ఈ టెంపుల్ అలా కట్టలేదు. మరి ఎలా కట్టారు? ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఎల్లోరాలోని కైలాస్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. మన దేశంలోని ఫేమస్ టెంపుల్స్ అన్నీ కొండల మీదే ఉన్నాయి. తిరుమల, శబరిమల, తిరువన్నామలై ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఫేమస్ టెంపుల్స్ అన్నీ కొండలపైనే ఉన్నాయి. కానీ ఒక కొండ టెంపుల్ అయితే వినడానికి వింతగానే ఉంటుంది, కానీ ఇది నిజం. ఒక కొండను టెంపుల్లా చెక్కారు, అది కూడా కట్అవుట్ ఫ్రమ్ టాప్ అనే రాక్ టెక్నిక్తో. అసలు ఈ రాక్ టెక్నిక్ అంటే ఏంటి? చాలా సింపుల్. రాయిని కట్ చేసే టెక్నిక్ రాక్ టెక్నిక్. రాక్ టెక్నిక్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి cutting from front rock technique, రెండు cutout from top rock technique. Cutting from front rock technique example చెప్పాలంటే మనం రెగ్యులర్గా చూసే శిల్పాలు, దేవాలయాలు, గోపురాలు ఇవన్నీ కటింగ్ ఫ్రమ్ ఫ్రంట్ రాక్ టెక్నిక్తో కట్ చేసినవి. ఇక cutout from top rock technique విషయానికి వస్తే ఒక రాయిని టాప్ సైడ్ నుంచి చెక్కడం. నిజానికి ఇది చాలా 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 కష్టమైన టెక్నిక్. ప్రపంచంలోనే కట్అవుట్ ఫ్రమ్ టాప్ రాక్ టెక్నిక్తో కట్టిన ఓల్డెస్ట్, బిగ్గెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో కట్టిన టెంపుల్ ఇదొక్కటే. అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ అని చెప్పుకునేలా అసలు ఈ టెంపుల్లో ఏముంది? ఒకటి రెండు కాదు, ఒక పెద్ద లిస్టే ఉంది. Number 1, rain water system. వర్షపు నీళ్లు పోవడానికి వీలుగా అప్పట్లోనే రెయిన్ వాటర్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. Number 2, drainage system. Drainage water వెళ్ళడానికి వీలుగా అప్పట్లోనే డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. Number 3, hidden underground system. అత్యవసరమైన సమయంలో తలదాచుకోవడానికి వీలుగా అప్పట్లోనే హిడెన్ అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. Number 4, balconies. Balconies గురించి మనకు అందరికీ తెలిసిందే, కానీ అప్పట్లోనే ఏర్పాటు చేశారు. Number 5, land mark. ఆకాశం నుంచి చూస్తే ఎక్స్ మార్క్ కనిపిస్తుంది. అప్పట్లోనే ల్యాండ్ మార్క్ని డిజైన్ చేశారు. కావాలంటే గూగుల్ మ్యాప్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇంతసేపు నేను అప్పట్లో అప్పట్లో అని చెప్పింది ఎప్పుడో తెలుసా? 8వ శతాబ్దంలో. 8వ శతాబ్దంలో బయట నుంచి ఒక్క రాయి కూడా తీసుకొని రాకుండా ఒక పెద్ద కొండను పైనుంచి కింద వరకు ఓ అందమైన టెంపుల్లా చెక్కారు. ఇప్పటి అంచనాల ప్రకారం ఈ టెంపుల్ నుంచి 4 లక్షల టన్నుల రాళ్ళని తీశారు. మన ఆర్కిటెక్చరల్ అంచనాల మేరకు మనకి ఈ టెంపుల్ని కట్టడానికి సుమారుగా 100 నుంచి 200 సంవత్సరాల టైం పడుతుందని, అప్పటికి ఇంత పర్ఫెక్ట్ గా వస్తుందనే గ్యారంటీ లేదని తేల్చేశారు. కానీ 8వ శతాబ్దంలో కేవలం 18 సంవత్సరాల్లోపు ఈ పనిని పూర్తి చేశారు. అసలు ఇది సాధ్యమా? ఆర్కిటెక్చరల్ అంచనాలు ఎంతవరకు నిజం అని తెలుసుకోవడం కోసం ఇప్పటిదాకా మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో మన కన్ఫర్మేషన్ కోసం ఓ చిన్న క్యాల్కులేషన్ వేద్దాం. ఇక్కడ పనిచేసిన వాళ్ళు 18 సంవత్సరాలు, రోజుకు 12 గంటలు, విరామం లేదు, విశ్రాంతి లేదు, సమయం లేదు మిత్రమా అన్నట్లుగా రోబోట్స్ లాగా వర్షాకాలంలో, పండగ రోజుల్లో, యుద్ధాలు జరిగే టైంలో సాటర్డే లేదు, సండే లేదు, ఒక్క రోజు కూడా హాలిడే లేదు అన్నట్లుగా పనిచేశారు అనుకుందాం. ఇక శిలలు, శిల్పాలు, అందమైన ఆకారాలు అవన్నీ లేకుండా కేవలం రాళ్ళు కొట్టడం, తీయడం మాత్రమే క్యాలిక్యులేట్ చేద్దాం. 4 లక్షల టన్నుల రాళ్ళు 18 సంవత్సరాల్లో, అంటే 4 లక్షల టన్నుల రాళ్ళు డివైడెడ్ బై 18 సంవత్సరాలు ఈక్వల్ టు 22,222 టన్నులు. అంటే ఒక సంవత్సరానికి 22,222 టన్నులు రాళ్ళు. మరైతే ఒక రోజుకి 22,222 టన్నులు డివైడెడ్ బై 365 రోజులు, అంటే ఒక రోజుకి 60 టన్నులు. 60 టన్నులు డివైడెడ్ బై 12 గంటలు, అంటే ఒక గంటకు 5 టన్నులు. మనం ఎంత గొప్ప Technology ని యూజ్ చేసినా ఒక గంటకు 5 టన్నుల రాళ్లను కొట్టి తీయడం అసాధ్యం. మన అడ్వాన్స్డ్ Technology కే సాధ్యం కానిది 8వ శతాబ్దంలో ఉన్న Technology కి ఎలా సాధ్యమైంది? సరే, ఇది మనిషి కట్టలేడు అనే అనుకుందాం. కాసేపు ఈ విషయాన్ని పక్కన పెడితే కనీసం మనిషి దీన్ని నాశనం చేయగలడా? అప్పట్లో ఔరంగజేబు అనే ముస్లిం రాజు 1000 మందిని పంపి ఈ టెంపుల్ నేలమట్టం చేయమని చెప్పి ఆదేశించాడు. వాళ్ళు 3 సంవత్సరాలు కష్టపడి ఏనుగు ముక్కు, అందమైన విగ్రహాల ఆకారాలను ఇలా చిన్న చిన్న డ్యామేజ్ తప్ప ఇంకేం చేయలేకపోయారు. ఇంత గొప్ప అద్భుతాన్ని చిన్న చిన్న పరికరాలతో చాలా తక్కువ టైంలో మనిషి దీన్ని కట్టలేడు. అంటే ఈ కైలాస్ టెంపుల్ని మనిషి కట్టలేడు, నాశనం చేయలేడు అని ప్రూవ్ అయింది. ఇంత అద్భుతమైన కట్టడం వెనుక మనుషులతో పాటు ఏదో ఒక శక్తి కలిసి పనిచేసింది. సైంటిస్టులు అయితే అది పూర్తిగా aliens technology అని, అప్పట్లో మనుషులతో పాటు Aliens కలిసి పనిచేశాయని కొందరు అంటుంటే, మరికొందరైతే ఏకంగా మన ఫ్యూచర్లో ఉండే మనుషులు పాస్ట్కి టైం ట్రావెల్ చేసి ఆ టెంపుల్ని కట్టడానికి హెల్ప్ చేశారని చిత్ర విచిత్రమైన అభిప్రాయాలు వచ్చాయి. అసలు నిజమేంటి అన్నది ఇంకా తేలాల్సింది. Thanks for watching this video. వింతలు విచిత్రాలు మాత్రమే కాదు, వినోద విజ్ఞానం కూడా మీకు అందిస్తాం. ఇందుకోసం మీరు చేయాల్సిందల్లా ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. సబ్స్క్రైబ్ అవ్వడం చాలా simple. Red colour subscribe button click చేయండి, లేదా డిస్క్రిప్షన్ ఉన్న లింక్ ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా నెక్స్ట్ వీడియోస్ మిస్ కాకుండా చూసేయండి. Again thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా నెక్స్ట్ వీడియో మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు మీ నుండి సెలవు తీసుకుంటూ జై జవాన్ జై కిసాన్, సర్వే జన సుఖినో భవంతు. సైనింగ్ ఆఫ్ హరి, జై హింద్.